ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేయడంతో బీఆర్ఎస్ శ్రేణులు మండిపడ్డారు. అధికారులు సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కవిత అరెస్టుకు నిరసనగా పలు చోట్ల పార్టీ శ్రేణులు నిరసనలు చేపట్టారు. ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. నిరసన కార్యక్రమంలో పాల్గొన్న హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ పాల్గొని మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడనున్న నేపథ్యంలో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయడం కక్ష సాధింపు చర్యగా అభివర్ణించారు. ఈడీని ఉసిగొల్పి అరెస్టులు చేస్తే ఊరుకోమని సుప్రీంకోర్టులో తేల్చుకుంటామన్నారు. పార్టీ శ్రేణులు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
కోర్టులో రేపు సోమవారం కేసున్నది, మేము ఎటువంటి పరిణామం చేయమని చెప్పి కోర్టులో అఫిడవిట్ ఇచ్చిన తర్వాత కూడా మరి నిన్న కల్వకుంట్ల కవిత గారి ఇంటికి వచ్చి సోదాలు చేసి 5:20కి అరెస్ట్ చేసినందుకు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. సుప్రీంకోర్టు కూడా ఖాతరు చేయకుండా ఈడీ అనేది అరెస్ట్ చేయడం, మరి అక్రమంగా మహిళను అరెస్ట్ చేసి ఇక్కడికి వెళ్ళి ఢిల్లీ తీసుకెళ్ళడం, మళ్ళీ అక్కడ అరెస్టు చేయడం, ఇదంతా కూడా చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చేస్తున్న కుట్ర లెక్క మాకు అనిపిస్తున్నది. ఈరోజు మొత్తం దేశంలో పడే ఎన్నికల కోడ్ రాబోతున్నది. ఈ కోడ్ వస్తున్న సమయంలో కూడా బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేయాలని చెప్పి కేసీఆర్ గారి మీద కక్ష కట్టి ఇవాళ కవితక్కను అరెస్ట్ చేయడం అనేది అన్యాయం, ఇది నిరంకుశం అని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటూ.
ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి పాత బస్టాండ్ వరకు బీఆర్ఎస్ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం బస్టాండ్ వద్ద రహదారిపై రాస్తారోకో చేపట్టి బీజేపీకి, ఈడీకి వ్యతిరేకంగా నినదించారు. అరగంటకు పైగా రాస్తారోకో నిర్వహించడంతో రోడ్డుపై వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. దీంతో పోలీసులు ధర్నా విరమించాలని సూచించినా బీఆర్ఎస్ శ్రేణులు వినకపోవడంతో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎమ్మెల్సీ కవితను అక్రమంగా, అప్రజాస్వామికంగా అరెస్ట్ చేశారన్నారు. సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉండగా కవిత అరెస్ట్ సరికాదన్నారు. కవిత అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తామన్నారు. కాంగ్రెస్, బీజేపీ కుమ్మక్కై అరెస్ట్ చేశారని తెలిపారు. అరెస్టులు, కేసులు, ఉద్యమాలు తమకు కొత్త కాదని హెచ్చరించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తమ పార్టీని దెబ్బతీసేందుకు కుట్ర పన్నారని, ఎన్ని కుట్రలు చేసినా ప్రజల మద్దతు పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
కేంద్ర ప్రభుత్వము ఈడీల పేరు మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకొని భయభ్రాంతులు చేయడానికి చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా టీఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమ పార్టీ. ఆనాడు ఉద్యమం ద్వారా అధికారంలోకి వచ్చినాం, 10 ఏళ్ళు అధికారం చేసాం, కానీ ఎన్నడూ కూడా ఇటువంటి పని చేయలేము. ఈనాడు కేంద్రము రాష్ట్రం ఒకటై ఈనాడు ఈ అక్రమ కేసులు పెడతా ఉన్నారు. నిజంగా మీకు కేసు పెట్టేదే ఉంటే మీరు నిన్న అసలు తెలియక చెప్పక చేయక వచ్చి అరెస్ట్ చేయడం దేనికని ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరంతా కూడా రెండు ఒకటై, ఇటు కేంద్రం ఇటు రాష్ట్రం ఒకటై వీళ్ళు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎప్పుడు ఖండిస్తూ ఉన్నాం. నిజంగా కూడా మేము న్యాయ పోరాటం చేస్తాం. ఎప్పుడు న్యాయానికి తలవకి ఉంటాం మేము. న్యాయం అనేది ధర్మం అనేది తప్పకుండా తెలుస్తుంది, దాన్ని అందరూ కూడా ప్రజలు కూడా చూస్తారు. కానీ ఈనాటికైనా మోడీ ప్రభుత్వం ఇటువంటి చర్యలకు పూనుకోవద్దు. నిజంగా కూడా మీకు ధైర్యమే ఉంటే న్యాయ విచారణ చేయండి, అది అక్రమంగా అరెస్ట్ మాత్రం చేయొద్దు కోరుకుంటూ.
ఈనాడు స్వతంత్రంగా వ్యవహరించాల్సినటువంటి ఈడీ, సిబిఐ లాంటి సంస్థలు కేంద్ర ప్రభుత్వ చెప్పు చేతలలో, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తూ ఈనాడు ప్రతిపక్ష పార్టీల నాయకులను కేసులకు గురి చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. నిన్న అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి కవిత మీద నిజంగానేమో మొదలేమో సాక్ష్యం అని చెప్పిండ్రు, ఇప్పుడేమో నిందితురాలని చెప్పిండ్రు. నిన్న అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లటం చాలా బాధాకరమైనటువంటి అంశం. తప్పకుండా మేము న్యాయపరంగా పోరాటం చేస్తాం. న్యాయం మా వైపు ఉంది. నిర్దోషిగా మేము బయటకు వచ్చేటువంటి తప్పకుండా బయటకు వస్తాం. మేము ఎటువంటి దోషం కూడా చేయలేదు కాబట్టి తప్పకుండా మేము కడిగిన ముత్యంలాగా మా కవిత మళ్ళీ బయటకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా సిద్దిపేట జిల్లా తోగుట వ్యవసాయ మార్కెట్ యార్డ్ ముందు బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ కక్షపూరితంగానే ఎమ్మెల్సీ కవితను బీజేపీ ప్రభుత్వం అరెస్ట్ చేసిందని మండల పార్టీ అధ్యక్షుడు జీడిపల్లి రామరెడ్డి మండిపడ్డారు. కేంద్రంలోని దర్యాప్తు సంస్థలన్నీ మోడీ కనుసన్నల్లోనే పనిచేస్తున్నాయని ఆరోపించారు. స్వతంత్రంగా పనిచేయాల్సిన దర్యాప్తు సంస్థలన్నీ బీజేపీ ప్రభుత్వం వచ్చాక కక్షపూరితంగా పనిచేస్తున్నాయన్నారు. ప్రతిపక్ష నాయకులనే లక్ష్యంగా పెట్టుకుని ఈ దాడులు నిర్వహించడం సిగ్గుచేటన్నారు. బీజేపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులపైన ఎలాంటి కేసులు పెట్టడం లేదని మండిపడ్డారు. కార్యక్రమంలో society chairman Harikrishna Reddy, vice MPP Srikanth Reddy, MPTC Swamy, party మాజీ మండల అధ్యక్షుడు మల్లారెడ్డి, మాజీ సర్పంచ్ గోవర్ధన్ రెడ్డి, మాజీ రైతు బంధు మండల అధ్యక్షుడు బోధనం కనకయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజకీయ కక్షపూరిత వాతావరణంలో మా గౌరవ ఎమ్మెల్సీ కవితమ్మ గారిని ఈడీ పేరు మీద అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అక్రమ అరెస్టు నిరసనగా ఈరోజు ఆందోళన చేస్తున్నాం. వాస్తవానికి మోడీ కనసైగల్లోనే కేంద్ర దర్యాప్తు సంస్థలు పనిచేస్తున్నాయి. స్వాతంత్రంగా పనిచేసిన దర్యాప్తు సంస్థలను మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ సొంత సంస్థలుగా, జేబు సంస్థలుగా మార్చుతున్నారు. ఇప్పటి వరకు గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా ఒక 2500 వరకు కూడా కేసులు అయినాయి కూడా అవన్నీ ప్రతిపక్ష నాయకుల మీద కేసులు చేసి తప్పిస్తే ఒక్క బీజేపీ ప్రభుత్వంలోని నాయకుల మీద కూడా ఒక కేసు కాలేదంటే మనం అర్థం చేసుకోవాలి. ఎవరైనా సరే తమ దారిలోకి వస్తే సరే సరే, లేని పక్షంలో ఈడీ పేరు మీద కానీ, సిబిఐ పేరు మీద కానీ, తర్వాత వేరే అంశాల మీద కేసులు పెట్టి లోపడేపియాలి, భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి చేస్తున్నారు. ఇప్పుడు అరెస్ట్ చేసి రాజకీయంగా మైలేజ్ పొందాలని కుట్రలు చేస్తున్నారు కాబట్టి ఈ కుట్రలు పటాపంచలు చేయాలి. కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలని చెప్పి మరోసారి కోరుకుంటూ.
ఈడీ ఎమ్మెల్సీ కవితను అక్రమ అరెస్టుకు నిరసనగా దుబ్బాక బస్ డిపో ముందు బీఆర్ఎస్ శ్రేణులు బస్సులు బయటకు రాకుండా గేటు వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కోఆప్షన్ సభ్యులు ఆశస్వామితో పాటు బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే ముందు కక్షపూరితంగా బీజేపీ కాంగ్రెస్ కుట్ర చేసి సంబంధం లేని కేసులో ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేశారన్నారు. ఇలాంటి అరెస్టులకు తాము భయపడేది లేదని, తాము తెలంగాణ ఉద్యమంలో ఇలాంటి ఎన్నో సంఘటనలు ప్రత్యక్షంగా ఎదుర్కొన్నామని చెప్పారు. త్వరలో రాబోయే ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా సర్వేలు వస్తుండటంతో బీజేపీ కాంగ్రెస్లు జీర్ణించుకోలేకపోతున్నాయని ఆరోపించారు. మోడీ సర్కార్ తమ నిర్ణయాన్ని వెనుకకు తీసుకుని కవితను వదిలిపెట్టే వరకు తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు గన్నె భూమిరెడ్డి, మూర్తి శ్రీనివాసరెడ్డి, పరసకృష్ణ, రాజిరెడ్డి పాల్గొన్నారు.
తెలంగాణ జై తెలంగాణ. కవిత అక్రమ అరెస్టులు వెంటనే, కవిత అక్రమ అరెస్టులు వెంటనే.
ఈడీ ఏసీబీ దాడులోని మోడీ అని ఇవన్నీ దాడులకు భయపెట్టి ఇలా భయభ్రాంతులకు గురి చేసి అక్రమ కేసులు పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులో భాగంగా నిన్నటి రోజు మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కవిత మీద అక్రమంగా ఈడీ దాడులు చేసి అరెస్ట్ చేసిర్రు. అరెస్టు గతకాలం కూడా విచారణ పేరు మీద ఎప్పుడు పిలిచినప్పుడు కవిత ఈడీ మీద హాజరైంది, ఆమె జవాబు ఇచ్చింది. ఇలా అక్రమంగా అరెస్ట్ చేసిన అరెస్టుకు నిరసనగా ఇలా ఎన్నికలకు కూడా వస్తున్న తరుణంలో ఏదో భయభ్రాంతులకు గురి చేసి ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అరెస్టులకు భయపడేది లేదు.